అయ్యో కుక్కలతో పోరాడి కూడు దినమంటాడు. మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము.
దేశ విముక్తి పోరాటంలో ముందంజలో ఉన్న సామాజిక ఆలోచనలు మరియు రాజకీయ నాయకుల గురించి మనకు తెలుసు. అయితే తమ కవిత్వం, నాటకాలు, పాటలు ద్వారా తరతరాలను ప్రేరేపించిన ప్రజాకవులు మరియు రచయితల సహకారాల గురించి మనకు అంతగా తెలియదు. ఎందరో మహానుభావులు తమ సాహిత్యంలో నిద్రాణమైన ప్రజలను మేల్కొలిపి విదేశీ పాటలకు వ్యతిరేకంగా తిరుగుబాటుకు సహాయం చేశారు. ఆ ప్రముఖుల్లో ఒకరు శ్రీ గరిమెళ్ళ సత్యనారాయణ గారు. ఆయన శక్తివంతమైన సాహిత్యం ప్రజల్లో శౌర్యాన్ని, గొప్ప ఉత్సాహాన్ని మరియు ధైర్యాన్ని రేకెత్తించింది. మా కొద్దీ తెల్లదొరతనము దేవా, మా కొద్దీ తెల్లదొరతనము అంటూ గరిమెళ్ళ వారి కలం నుంచి జాలువారిన తెలుగు పాట, ఆయన గళం నుంచి ఎలుగెత్తిన తెలుగు పాట జాతీయ గీతంగా మారి ప్రజల మానసిక సంకెళ్లను తొలగించింది. దేశ విముక్తికి మార్గం సుగమం చేసింది. దండాలు దండాలు భరతమాత అనే గీతము ప్రజలను ఎంతగానో జాగృతం చేసింది. దేశభక్తి కవితలు రాసి పాడి జైలు శిక్ష అనుభవించిన వారిలో ప్రథములు శ్రీ గరిమెళ్ళ సత్యనారాయణ గారు. ఆయనంత ప్రసిద్ధి పొందిన జాతీయ కవి ఆ రోజుల్లో మరొకరు లేరు. ఆయన నిజాయితీకి, నిర్భీతికి మారుపేరుగా నిలిచారు. శ్రీ గరిమెళ్ళ సత్యనారాయణ గారు శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట తాలూకా గోనెసాడు గ్రామంలో సూరమ్మ వెంకట నరసింహం దంపతులకు 1893 జూలై 14న జన్మించారు. ఆయన ప్రాథమిక విద్య తమ స్వగ్రామమైన ప్రియాగ్రహారంలో జరిగింది. విజయనగరం, మచిలీపట్నం, రాజమహేంద్రవరంలో ఉన్నత విద్యను కొనసాగించారు. గ్రాడ్యుయేషన్ తర్వాత గంజాం జిల్లా కలెక్టరేట్లో గుమస్తాగా, ఆ తర్వాత విజయనగరం ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేశారు. స్వేచ్ఛా స్ఫూర్తికి కారణంగా ఆయన బ్రిటిష్ పరిపాలనలో ఎక్కువ కాలం కొనసాగలేకపోయారు. 1920 డిసెంబర్లో కలకత్తాలో జరిగిన కాంగ్రెస్ మహాసభలో సహాయ నిరాకరణ తీర్మానం ఆమోదించబడింది. ఆ వీరావేశంతో ఉద్యమంలోకి దూకిన గరిమెళ్ళ మాకొద్దీ తెల్లదొరతనం పాటను రాశారు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు తమ స్వరాజ్య పత్రికలో ఇంగ్లీష్లోకి అనువదించి ప్రచురించారు. ఎన్జి రంగా గారు గరిమెళ్లను ప్రజా పాటల త్యాగయ్య అని ప్రశంసించారు. శ్రీ గరిమెళ్ళ సత్యనారాయణ గారు నిఖార్సైన సూక్ష్మబుద్ధి కలిగిన జాతీయవాది. హిందూ ధర్మంపై కొనసాగిస్తున్న సైద్ధాంతిక దాడిని కూడా ఆయన సూక్ష్మంగా గ్రహించగలిగారు. బ్రాహ్మణులు, బ్రాహ్మణులు కానివారు, పంచముల తేడాల గురించి మీరెందుకు బాధపడతారు? మీరు తప్పుడు బోధనలకు పడిపోతే ఈ బానిసత్వం కొనసాగుతుందని ఆయన తన పాట ద్వారా హితబోధ చేశారు. తప్పుడు వాదనలతో సంబంధం లేకుండా మోసపోకండి. మనమందరం హిందూ దేశానికి చెందినవారం. మనమందరం సోదరులం. మన మధ్య ఎటువంటి తేడాలు లేవు. మీ కుంటి సాకులు వదిలి కలిసి రండి అని పిలుపునిచ్చారు. గరిమెళ్ల జైల్లో ఉండగా 1923 జనవరిలో ఆయన తండ్రి చనిపోయారు. క్షమాపణ చెప్తే వదులుతానని బ్రిటిష్ అధికారులు చెప్పారు. కానీ గరిమెళ్ల క్షమాపణ చెప్పకుండా జైల్లోనే ఉన్నారు.
అంతటి దేశభక్తుడాయన. బయట బానిసలుగా జీవించటం కంటే జైళ్లను నింపి స్వేచ్ఛగా ఉండాలని ప్రజలకు సూచించిన గరిమెళ్ళ తాను బోధించిన వాటిని జీవితాంతం ఆచరించిన వ్యక్తి ఆయన. గరిమెళ్ళ తన చివరి రోజుల్లో దుర్భర దారిద్ర్యాన్ని అనుభవించారు. స్వాతంత్ర్యానంతరం తమ పాలకుల వల్ల కూడా ఆయనకు చెప్పుకోదగ్గ సహాయం అందలేదు. దీంతో కొంతమంది మిత్రులు గరిమెళ్లను మా కొద్దీ నల్లదొరతనం అనే గేయం వ్రాయాలని అడిగారు. దీనికి ఆయన అంగీకరించలేదు. చెన్నపట్నంలో ఎవరికీ తెలియని వ్యక్తిగా 1952 డిసెంబర్ 18న కన్నుమూశారు. ఏదైతేనేం తమ కలంతో తెలుగు నేలలో కలకలం రేపిన కవి దిగ్గజం చరిత్రలో చిరకాలం నిలిచే ఉంటారు.
అయ్యో కుక్కలతో పోరాడి కూడు దినమంటాడు. మా కొద్ది తెల్ల దొరతనము రేవా, మా కొద్ది తెల్ల దొరతనము.